ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి Green Tech Industries India Private Limited ఈ కంపెనీ వచ్చేసి మనకి ఏపీలో నాయుడుపేట దగ్గర అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. సో వీరు ఏంటి అంటే మెషిన్ ఆపరేటర్గా అలాగే సిఎన్సి మెషిన్ ఆపరేటర్గా రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. freshers ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. ఐటీఐ అలాగే డిప్లొమా చేసిన, డిగ్రీ చేసినా కూడా మిమ్మల్ని రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటాం అనేసి తెలియడం అనేది జరుగుతుంది. మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ అన్నమాట. సో ఎవరైతే కోర్స్ సైడ్ జాబ్స్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఒక మంచి అవకాశం అని అయితే చెప్పుకోవాలి. మీకు ఫుడ్ అండ్ అకామిడేషన్ అనేది కంపెనీ వారే ప్రొవైడ్ చేస్తారు. అలాగే ట్రాన్స్పోర్టేషన్ అనేది కూడా మీకు కంపెనీ వారే ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. సో మీ ఎడ్యుకేషన్ బేస్ చేసుకొని అప్ టు ఫిఫ్టీన్ థౌజండ్ వరకు మీకు శాలరీ ప్యాక్ అయితే ఆఫర్ చేస్తామనేసి తెలియజేస్తున్నారు. సో ఎవరైతే యాజ్ ఏ ఫ్రెషర్గా కోర్స్ సైడ్ చూస్తున్నారో వాళ్ళకి ఒక మంచి అవకాశం. ఎందుకంటే ఫుడ్ అండ్ అకామిడేషన్ అనేది మనకి కంపెనీ వారే ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది కాబట్టి మంచి అవకాశం అన్నమాట. మనకి more than ninety job openings అయితే ఉండడం అనేది జరిగింది. మేల్స్ క్యాండిడేట్స్ ఎవరైనా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. పద్దెనిమిది సంవత్సరాల నుండి ముప్పై సంవత్సరాల మధ్య వయసు అయితే ఉండి ఉండాలన్నమాట. ఈ రిక్వైర్మెంట్ కోసం మనకి మీరు వాక్ అండ్ డ్రైవ్ కూడా ఈ నెల పన్నెండవ తారీఖు Grama Sachivalayam, Mallam, Chittamur మండలం, తిరుపతిలో వాక్ అండ్ డ్రైవ్ అయితే కండక్ట్ చేయబోతున్నారు. Contact డీటెయిల్స్, అడ్రస్ నేను మీకు డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ మీ యొక్క అప్డేట్ రెజ్యూమ్తో నేరుగా వాక్ అండ్ డ్రైవ్కి అయితే వెళ్ళండి. So thank you friends, thank you so much for your watching. Please like and comment and share.